Suryapet Khammam cross road BSNL tower దగ్గర గత 40 సంవత్సరాలుగా వివిధ రకాల గణపతి, దుర్గామాత విగ్రహాలను తయారు చేస్తున్న పెండ్ర ముత్యాలు, ఆయన సతీమణి పెండ్ర అలివేలు వారు మాట్లాడుతూ, గత 40 సంవత్సరాలుగా కొత్త కొత్త రూపాలలో గణపతి విగ్రహాలను 30 నుంచి 40 రకాల తయారు చేస్తున్నారని, బాలాపూర్ గణపతి, లంబోదర గణపతి, శివాజీ మహారాజ్ గణపతి, నెమలి పింఛం గణపతి, జంబో గణపతి, పూరి జగన్నాథ్ గణపతి, గరుడ గణపతి, శివపార్వతి గణపతి, ఇలా ఎన్నో రకాల విగ్రహాలను సూర్యాపేట జిల్లా ప్రాంత వాసులకు తక్కువ ధరకు అందిస్తున్నామని, మాకు ప్రభుత్వం నుంచి ఎలాంటి చేయూత అందడం లేదని, ప్రభుత్వం మాలాంటి చేతి వృత్తుల వారికి సహాయం అందించాలని కోరారు. స్థలాలు లీజుకు తీసుకొని అధిక సంఖ్యలో అద్దె చెల్లిస్తూ జీవనం సాగిస్తున్నామని, మమ్మల్ని ప్రభుత్వం ఆదుకోవాలని కోరారు.
అట్లా.
అన్నా.
ఇటు, ఇటు, ఇటు.
<laughs>
తమ్ముడు, దాని ఫస్ట్ అంటే దీనే పడదా భయపడ ఉన్నది.
నా పేరు అలివేలు, పెండ్ర అలివేలు. నా భర్త పేరు పెండ్ర ముత్యాలు. మేము 40 సంవత్సరాల నుంచి తయారు చేస్తున్నాము. మేము మంచి మంచి విగ్రహాలు అందరికీ అందిస్తున్నాము అన్న తక్కువ ధరలకే. మరి మాకు మంచిగా ఉండాలా, మంచి గిరాకీ రావాలా, మేమే తయారు చేస్తాము. మాకు 40 సంవత్సరాల నుంచి ఇదే వృత్తి, ఇదే చేస్తాము. ఇంకా కన్నా తక్కువ ధరలకే ఇస్తున్నామండి మేము. మాకు ఇదే వృత్తి వ్యాపారం 40 సంవత్సరాల నుంచి ఇదే చేస్తాము మేము.
మీ దగ్గర ఏం విగ్రహాలు తయారు చేస్తారు?
మా నెమలి పింఛమని, లంబోదరుడు బొమ్మ, శివాజీ నగరం, బాలాపూర్ బొమ్మలు, మహారాజు బొమ్మలు రకరకాలుగా చేస్తామండి. శివుడు పార్వతి, శివలింగం బొమ్మలు, గణేష్, ఎలకరాజు, సింహాలు, పెద్ద సింహరాశి, శివాజీ మహారాజు అన్ని రకాలు చేస్తామండి మేము.
దాదాపు ఎన్ని రకాలు తయారు చేస్తారు?
దాదాపు 40, 30, 40 రకాలు చేస్తామండి మేము. 12 ఫీట్ల కాంచి, 5 ఫీట్ల కాంచి, 3 ఫీట్ల కాంచి, 15 ఫీట్లు, 18 ఫీట్ల దాకా తయారు చేస్తామండి మేము.
మరి మీకు ఏమైనా గిట్టుబాటు అవుతుందా?
గిట్టుబాటుగా తక్కువ ధరలు వస్తున్న కొద్దిగా రేటు పెట్టాలని ఉంది. ఇంక అనుకుని జనాభాల కోసం ఇంకంతా తక్కువ ధరలకే మన వాళ్ళు ఎప్పుడు వచ్చేటోళ్ళు కన్నా తక్కువకే అందిస్తున్నా. హైదరాబాద్ కన్నా తక్కువకే ఇస్తున్నా అండి నేను.
ప్రభుత్వం నుండి మీరు ఏమైనా సాయం కోరుతారా?
మాకే సాయం చేయట్లేదు. మేము వడ్డీలకి తెచ్చుకొని పెట్టుకుంటున్నాం. మాకు కొంచెం సాయం చేయాలని అనుకుంటున్నామండి. 40 సంవత్సరాల నుంచి చేస్తున్న మాకు ఏది లేదండి. మాకు ఏమి ఇవ్వట్లేదు. ఇంక మరి రెక్కల కష్టమే చేసుకుంటున్నాం. మాకు కూడా కొంచెం పెద్దవాళ్ళు కూడా కొద్దిగా రేటు పెట్టాలి. మాకు ప్రభుత్వం నుంచి మాకు కొద్దిగా సాయం చేయాలని కోరుకుంటున్నానండి.